రెండు, ఇది చాలా తప్పు. రైతులు ఎంత తెలిసి ఈ మన ప్రాంతంలో కూడా రైతులు ఎట్లా ఎందుకు చేస్తున్నారు? రెండు ఫోర్త్ ఇయర్ మధ్యలో మూడు టన్నుల ఆదాయం వస్తుంది. అదే మనకు బ్రహ్మాండమైన ఆదాయం. పూర్తిగా అనుమానం ఉన్నది ఇది కాయదు అని మీరు డిసైడ్ చేసుకున్న దానికి రెడ్ రిబ్బన్ కట్టుకోండి. ఇది మేము కండక్ట్ చేసేది ఇది అవేర్నెస్ క్యాంపింగ్. రైతు స్థాయిలో అందరికీ అవగాహన తీసుకురావడం కోసమే మేము ఈ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసాం. దీనిలో ఏది బయటికి రావట్లేదు. జన్యుపరమైన లోపం వల్ల ఈ మొక్క పెరగటం లేదు. మీకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. దీన్ని ఈ మొక్కలు పెంచేవాళ్ళు అనుభవం ఉన్నవాళ్ళు దీన్ని చెప్పగలుగుతారు. ఎవరు నేర్పలేదు, దాన్ని నేర్పే పనిలో మేము ఉన్నాం. దీని లైఫ్ మొత్తం ఇప్పటివరకు స్పాయిల్ చేశారమ్మా. కట్టడం వల్ల గాలి వచ్చినప్పుడు చాలా చెట్లు మీకు దీనిలో ఒరిగిపోయి కనిపిస్తాయి. కోలుకోవడానికి మళ్ళీ ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా టైం తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే అబవ్ వస్తే కూడా అసలు బ్యాచ్ మొత్తాన్ని డిస్మాంటిల్ చేయాలి. దానికి పది ఐదు మొక్కల దాకా కనుక వీటి ఎక్కువ నెంబర్ ఉన్నప్పుడు మాత్రం వీటిని ఖచ్చితంగా తీసేసి వాటి ప్లేస్లో కొత్త మొక్కలు వేసుకోవడం మంచిది. రెండు వందల యాభై కేజీల నుంచి మూడు వందల కేజీలు గెలలు రావాలి. మీరు దరఖాస్తు చేయండి, ఫ్రీగా మొక్కలు ఇస్తారు. ఇది పూర్తిగా మొక్కలు తప్పే కాకుండా మన సైడ్ నుంచి కూడా మనం దీంట్లో కొన్ని తప్పులు చేసాం. చాలా ఇంపార్టెంట్ ఆయిల్ పామ్లో.